హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనము అసలు పెండ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. పెండ్లంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలను, జీవితాలను ఒకటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెండ్లిని ఐదు గంటల్లోనే పూర్తి చేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో పెండ్లి అంటే ఐదు రోజుల పండగ. ఐదు రోజులు వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు, దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా అనే విషయం గురించి మనలో చాలామందికి సందేహం ఉంది. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దీని వెనుక ఉన్న పరమార్థంకు మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ సంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండడంతో పాటు మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. వధూవరువులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.